Sir, ulcers విషయానికి వస్తే అంటే చాలా మట్టుకి అల్సర్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చాలా మందికి తెలీదు. ఫస్ట్ మనం ఒకసారి ఈ అల్సర్ అంటే ఏంటి, దానికి అసలు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి ఒకసారి చెప్పరా సార్?
అల్సర్ అంటే సింపుల్ తెలుగు లాంగ్వేజ్లో మనం మాట్లాడుకోవాలంటే పుండు లాగానే అది. So it could be anywhere అండి. అంటే మెయిన్లీ మీరు అల్సర్ అంటుంటే we're talking about gastric ulcer, digestive ulcer. So అది బాడీ డైజెస్టివ్ సిస్టంలో ఎక్కడైనా రావచ్చండి. Sometimes you can have mouth ulcers, that is also related to gastric issue. మళ్ళీ డైజెషన్ బట్టి మౌత్లో కూడా అల్సర్స్ వస్తాయి. Sometimes it reflects how your digestion is working also. ఇక్కడ అల్సర్స్ వస్తున్నాయంటే డైజెషన్లో ఏదో ప్రాబ్లం ఉందని డెఫినెట్గా, ఐదర్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువైనాయనో, లేకపోతే సమ్ ఇంబ్యాలెన్స్, ఎంజైమెటిక్ యాక్టివిటీ సరిగా లేదనో, లేకపోతే మనకి కామన్ లాంగ్వేజ్లో పిత్తం అంటారు.
ఏదో ఉంది అని.
సో అంటే హీట్ కాంటెంట్ ఎక్కువైనట్టు కోర్ బాడీలో, దాని మూలం కూడా మౌత్ అల్సర్స్ రావచ్చు. గోయింగ్ ఫర్దర్ డౌన్ మీకు ఈసోఫాజైటిస్ అంటే అదొక టైప్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్, అల్సర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Then you have gastric ulcers అంటే పొట్టలో వచ్చేది, డియోడెనల్ అల్సర్స్ అంటే చిన్న పేగుల్లో వచ్చేది. Then you have colon ulcers, colonitis, colonic ulcers ఉంటాయి, అది పెద్ద పేగుల్లో వచ్చే అల్సర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా బాడీలో డిఫరెంట్ రీజన్స్ మూలంగా రావచ్చు. Sometimes it could be because of excessive stress, sometimes the type of diet you're eating, irregular diet, food ఫాస్ట్గా తినేస్తూ ఉంటారు కొంతమంది, దాని మూలంగా వీక్ డైజెషన్ ఉన్న వాళ్ళకి ఎంజైమ్స్ స్ట్రాంగ్గా లేకపోతే then it can also create ulcers. So gastric ulcers మూలంగా there be quite a lot of symptoms అండి. ఒకసారి మీకు ఓన్లీ బర్నింగ్ సెన్సేషన్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి పుల్లటి తేపులు వస్తూ ఉంటాయి గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి, ఒక్కొక్కసారి బాగా షార్ప్ పెయిన్ కూడా రావచ్చు. ఇవన్నీ కలిపి కూడా రావచ్చు మీకు, ఒకటేసారి అన్ని సిమ్టమ్స్ కూడా రావచ్చు అనమాట.
ఒకటేసారి మిక్స్డ్గా.
అండ్ you can bloating, ఎక్కువ ఉబ్బరిచ్చిన పొట్టంతా ఉబ్బినట్టు ఉంటుంది, తేపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి, గ్యాస్ ఎక్కువ పాస్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అల్సర్స్ బేస్డ్ సిమ్టమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే. సో ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు మనం ఇంకా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి అన్నట్టు అనుకోవచ్చు.
అవునండి. సో మీరు ఎలోపతిలో అయితే మీకు it will give some quick relief, but if you looking for some longer term solution you have to look into homeopathy.
Okay sir, actually నేను అదే అడగాలనుకున్నాను. సో చాలామంది ఏంటి అంటే ఇన్స్టాంట్ రిలీఫ్ వస్తుందని చెప్పేసి ఏవైతే పౌడర్స్ దొరుకుతాయో and those pink colour bottles, ఆ సిరప్స్ తాగుతూ ఉంటారు, టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. ఇన్స్టాంట్గా రిలీఫ్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ ఏమైనా తిన్నా కూడా ఆ డైజెషన్ ప్రాబ్లమ్ అనేది రిపీట్ అవుతుంది. సో అంటే ఇప్పుడున్న జనరేషన్ వైజ్గా లేదా ఓవరాల్గా ఇప్పుడు ఈ టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా సార్?
క్విక్ రిలీఫ్ కోసం అయితే వాడండి, కానీ మీకు మాటి మాటికే వస్తుంది ఇది అనుకుంటే you use them for relief, but longer term సొల్యూషన్కి curative process establish చేయాలంటే you use something like homeopathy.
దాంట్లో diet you have to focus అండి. అంటే అల్సర్స్, గ్యాస్ట్రైటిస్ వచ్చినప్పుడు డైట్లో మెయిన్లీ ఫోకస్ చేయాలి, because medicine is not the only solution, medicine is one of the solution. So దాంతోపాటు డైట్ కూడా మేనేజ్ చేయాలి. ఫుడ్ తింటున్నప్పుడు బాగా నమిలి స్లోగా సలవాతో ఉమ్ముతో మంచిగా మిక్స్ అయితే it will create less disturbance in your tummy. ఫాస్ట్గా తినకూడదు. అలాగే అల్సర్స్, అసిడిటీ ఇష్యూస్ ఉన్నప్పుడు ఎక్కువ acidic foods, deep fried foods, non vegetarian items ఇవన్నీ తక్కువగా తినాలి. And then you have to eat smaller portions more frequently rather than one big meal. అది చేయాలి. దాని తర్వాత కొంతమందికి ఎంజైమాటిక్ యాక్షన్ మూలంగా ప్రాబ్లం వస్తుంటే కనుక you should not dilute your enzyme. So తిన్న వెంటనే కానీ తినడానికి ముందులే కానీ ఎక్కువ వాటర్ తాగకూడదు. ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అటు ఇటు ఎక్కువ ఫ్లూయిడ్స్ తాగకుండా ఉంటే you won't dilute your digestive enzymes, so the potency of the digestion will be better.
Okay. అంటే సార్, మన గట్ health మనం కాపాడుకోవాలి అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే వాటర్ ఒక బుక్క తింటారు, ఒక గ్లాస్ వాటర్ తాగుతారు, ఇంకో బుక్క తింటారు, ఇంకో గ్లాస్ వాటర్ తాగుతారు. లేదా మొత్తం తినడం అయిపోయిన తర్వాత ఫుల్ ఒక bottle, half litre bottle of water తాగేస్తూ ఉంటారు. అంటే ఓవరాల్గా చెప్పండి, అలా తాగడం కరెక్టే అంటారా?
సైంటిఫికలీ అండ్ యోగిక్ పరంగా అయితే it's not a right thing to do అండి. బట్ కొంతమంది డైజెషన్ స్ట్రాంగ్ ఉంటుంది, they are robust ఉంటుంది కాన్స్టిట్యూషన్. సో వాళ్ళు ఎలా తిన్నా వాళ్ళకి ఏమి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అదే అనుకుంటుంటాం, ఏంటంటే ఎంత తినేస్తున్నాడు ఏం అవ్వట్లేదు, మనం కొద్దిగా తింటేనే ఏదో ప్రాబ్లం వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటాం. సో వాళ్ళ కాన్స్టిట్యూషన్ అలా ఉంది, సో ఫర్ దెమ్ వాళ్ళకి ఏం కాదు. కానీ eventually they can also suffer. సైంటిఫికల్గా తినాలంటే మీరు వాటర్ తాగకూడదు ఎక్కువ.
ఓకే.
తినేటప్పుడు throughout the day 1.5 to 2 litres తాగితే మంచిదే. అది కూడా it can vary. Some people వాళ్ళకి దాహం ఎక్కువ వేస్తుంది, వాళ్ళు ఎక్కువ తాగాలనుకుంటారు. కొంతమందికి తక్కువ వేస్తుంది, వాళ్ళు మటుకు పెంచాలి. 1.5 litres minimum తీసుకుంటే సరిపోతుంది. బట్ ఫుడ్ తినేటప్పుడు మటుకు వాటర్ తక్కువగా తాగితే మంచిది. మరీ ఎక్కువగా దాహం అనిపిస్తే 1 సిప్, 2 సిప్స్ తాగేసి పక్కన పెట్టేసేవాళ్ళు వాటర్.
సో సార్, అలాగే ఎక్కువ మట్టుకి మనం ఈ జనరేషన్లో ఇంకా తక్కువ చూస్తున్నాం, కానీ ఒక 2-3 ఇయర్స్ ముందు చూసుకుని ఒక 5 ఇయర్స్ చికెన్ గున్యాకి అసలు ట్రీట్మెంటే లేదు అనే స్టేజ్లో కూడా చాలా మట్టు కేసెస్ ఉంటాయి. సివియర్గా వచ్చిన చికెన్ గున్యాస్ ఉంటాయి. అండ్ కానీ చికెన్ గున్యాకి హోమియోపతిలో బెస్ట్ మెడిసిన్ ఉంది అంటారు, దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలా సార్?
సో హోమియోపతిలో మీకు డిసీజ్ బేస్డ్ మెడిసిన్స్ ఉండవండి. సో మీ ఇందాక మిగతా కండిషన్స్ చెప్పినట్టు ప్యాటర్న్ బేస్డ్ మెడిసిన్స్ ఉంటాయి. అంటే disease can be the same, కానీ చికెన్ గున్యాలో there's a wide variety of symptoms.
అవును.
ఒక్కొక్కరికి కొన్ని కొన్ని సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి దాంట్లో. So fever, body pains is a common thing.
మిగతావి వేరే అండి. కొంతమంది స్వెల్లింగ్ రావచ్చు జాయింట్స్కి, కొంతమందికి బ్యాక్ పెయిన్స్ రావచ్చు, కొంతమందికి వామిటింగ్, డైరియా, గ్యాస్ట్రోస్, అలా కాంబినేషన్ ఆఫ్ సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్యాటర్న్ బేస్ చేసుకుని we pick up a treatment plan. And the remedies will not work on the disease directly, it works through your healing mechanism in the body. So మీకు కరెక్ట్ రెమెడీ, కరెక్ట్ పొటెన్సీలో కరెక్ట్ డోసేజ్ ఇస్తే it will stimulate appropriately your healing mechanism, and then the body will do the job. The medicine is not, అంటే మెడిసిన్ మీకు డిసీజ్ని ట్రీట్ చేయట్లేదు, మెడిసిన్ మనిషిని ట్రీట్ చేస్తుంది, మనిషి బాడీ దాంతకదే సిమ్టమ్స్ని ట్రీట్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.